వచ్చి మీ దగ్గర తనిఖీలు చేస్తే మీరు వారు సహకరిస్తారా?
ఆ! మేము సహకరిస్తామండి. ఎప్పుడూ అవుతూనే ఉంటాయండి తనిఖీలు. మేమెప్పుడూ దానికి ఎప్పుడూ నో చెప్పడం అంటూ లేవు. మేమెప్పుడూ ఆల్వేస్ రెడీ ఫర్ the
okay sir, అంటే సాధారణ తనిఖీలు వేరు, ఒక ఆరోపణల నేపథ్యంలో, అది కూడా కొకైన్ లాంటి ఆరోపణల నేపథ్యంలో తనిఖీలు వేరు కదా.
ఆ! చెక్ చేసుకోవచ్చండి. ప్రాబ్లమ్ లేదు.
మనం విశాఖలోని ప్రభుత్వ సర్క్యూట్ హౌస్కి కూతవేటు దూరంలో నా ఎడమవైపున వాళ్ళ కెమెరా జూమ్ చేసినట్లయితే అక్కడ కనిపిస్తూ ఉంటుంది ప్రభుత్వ అతిథి గృహం, సర్క్యూట్ హౌస్. అయితే సర్క్యూట్ హౌస్కు అతి సమీపంలో ఉన్నటువంటి నాయిస్ కాస్మిక్ హౌస్ అనేటువంటి నైట్ క్లబ్ దగ్గర మనం ఉన్నాం. అయితే మనం ఇక్కడికి రావాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందంటే కొకైన్, ఏదైతే కొకైన్ వ్యవహారం ఉందో, కొకైన్ సంబంధించి మాదక ద్రవ్యాలకు సంబంధించి ఒక ప్రకంపనలు కొనసాగుతున్నాయి. Not only Visakhapatnam, రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించి ఒక చర్చ అనేది కొనసాగుతోంది. ఎవరైతే నిందితుల్లో ఒకరుగా ఉన్నారో అక్షయ్ కుమార్ వెల్లడించినటువంటి కొన్ని నైట్ క్లబ్ కావచ్చు, లేకపోతే నైట్ బార్స్ కావచ్చు, ఆ పేరులో ఈ నాయిస్ కాస్మిక్ హౌస్ కూడా ఉంది. దీనికి సంబంధించి ఏదైతే ఆరోపణలు వస్తున్నాయో దీన్ని అంటే వాటిలో వాస్తవాలు ఏంటి, నిజానిజాలు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నించింది. దీనికి సంబంధించి మాట్లాడేందుకు ఈ నాయిస్ కాస్మిక్ హౌస్ ప్రతినిధి మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హాయ్ సార్, మీ పేరు?
హాయ్ సార్, నా పేరు కృష్ణ అండి.
కృష్ణ గారు, ఏంటి సార్ అసలు ఏంటి కొకైన్ సంబంధించిన ఇష్యూ జరుగుతుంది, మీకు తెలుసా?
సార్ అదే నేను కూడా నిన్న ఇలా వీడియో లోపలికి వచ్చారు, ఇన్ఫర్మేషన్ లేదు ఏం లేదు, డైరెక్ట్ లోపలికి వచ్చి మా వీడియో తీసుకున్నారు. సో నిన్న తెలిసింది మాకు కూడా ఇలా ఇలా ఉంది అని చెప్పేసి. అంటే మా వరకు ఏ ఇన్ఫర్మేషన్ లేదు, ఎవరు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, అసలు ఏమీ తెలీదు, అసలు మాకు సంబంధం కూడా లేదు. అలాంటిది ఆయన వచ్చి నిన్న వీడియో తీసి ఇలా మాకు అన్ని క్లబ్బులకి వీడియో తీస్తున్నాము, ఇలా మాకేమైనా చూడండి, మీ క్లబ్ పేరు రాకుండా చూస్తాము అని అన్నారు. సో నేను మేనేజ్మెంట్తో మాట్లాడడం జరిగిందండి దీని గురించి. ఇలా ఇలా అన్నారు, ఇలా అన్నారు అంటే మేనేజ్మెంట్ అన్నారు మన తప్పులేంది, మనం అసలు ఏం ఎంకరేజ్ చేయట్లేదు, మనం ఎందుకు అసలు మనీ ఇవ్వాలి వాళ్ళకి అని చెప్పేసి చెప్పడంతో మేము నిరాకరించాం. ఇంకా అక్కడి నుంచి ఆయన కంటిన్యూగా వీడియోస్ తీయడం, పెట్టడం, అసలు క్లబ్కి సంబంధించి ఏమీ లేదు, అసలు ఇది మా క్లబ్కి ఏమీ రాలేదు, క్లబ్లో ఏమీ అవ్వలేదు, క్లబ్లో అయినట్టు క్రియేట్ చేస్తే మేము
ఓకే. అంటే ఒకటండి, ఇప్పుడు సాధారణంగా ఒక వార్తా సంస్థలలోను కావచ్చు, లేదా ఒక మీడియా హౌసెస్లో కావచ్చు, ఏదైనా ఒక వార్త వస్తుందంటే ఖచ్చితంగా ఆధారాలు లేకుండా, కనీసం నుండి ఆధారాలు లేకుండా వార్తలు అది టెలికాస్ట్ కాదు. కానీ అలా టెలికాస్ట్ ఏంటంటే ఖచ్చితంగా మీ క్లబ్లో కూడా ఎంతో కొంత తప్పిదం జరిగి ఉండొచ్చు అని చెప్పనేసి ఒక ప్రచారం జరుగుతుంది. ఇది ఎంతవరకు వాస్తవం?
తప్పిదానికి చోటు లేదండి. అసలు మేము తెరవలి బాగా చెకింగ్ చేస్తాం.
ఇంకా పోలీసు అధికారులు కూడా వస్తారు, చెక్ చేస్తారు థరోలీ. సో మేము కూడా బౌన్సర్స్ని పెట్టాము బయట. ఓపెన్ సిగరెట్స్ కూడా అలౌ చెయ్యము మేము.
ఓకే.
కావాలంటే మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, వచ్చి ఒకసారి చూడండి. ఓపెన్ సిగరెట్స్ కూడా, ఓపెన్ సిగరెట్ ప్యాకెట్స్ కూడా మేము అలౌ చెయ్యము. అలాంటిది మేము ఎందుకండి డ్రగ్స్ అవి ఎంకరేజ్ చేస్తాం?
ఓకే.
మాకేం పని అండి అసలు దాని గురించి? అసలు మాకు చేయాల్సిన పని కూడా లేదు. మాది ఏంటండి లిక్కర్ బిజినెస్, మేము లిక్కర్ చూసుకుంటాం అంతే అయిపోయింది.
అంటే ఓకే సార్, ఇది పెట్టి ఎంతకాలం అయింది సార్ నాయిస్ కాస్మిక్ అనేది పెట్టేది ఇక్కడ?
3 ఇయర్స్ అవుతుంది.
3 ఇయర్స్ అవుతుంది. అంటే 3 ఇయర్స్లోనే ఏమైనా, అంటే మాకు తెలుగు అడుగుతా, ఏమైనా ఎలిగేషన్స్ ఏమైనా రావడం జరిగిందా మీ పైన?
ఎప్పుడు ఏమీ జరగలేదు సార్. ఇదే ఫస్ట్ టైం నేను ఫేస్ చేస్తున్నాం. బట్ ఎప్పుడు మేము ఎప్పుడు మా దగ్గర అయితే ఇది రాలేదు కూడా.
అంటే ఒకవేళ కానీ ప్రభుత్వం తరపు నుంచి పోలీసులు వచ్చి మీ దగ్గర తనిఖీలు చేస్తే మీరు వారు సహకరిస్తారా?
మేము సహకరిస్తామండి. ఎప్పుడూ అవుతూనే ఉంటాయండి తనిఖీలు. మేము ఎప్పుడు దానికి ఎప్పుడు నో చెప్పడం అంటూ లేవు. మేము ఎప్పుడు always ready.
Okay sir, అంటే సాధారణ తనిఖీలు వేరు, ఒక ఆరోపణల నేపథ్యంలో, అది కూడా కొకైన్ లాంటి ఆరోపణల నేపథ్యంలో తనిఖీలు వేరు కదా?
చెక్ చేసుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. చెక్ చేసుకోవచ్చు థరోలీ, మీరు ఎప్పుడు వచ్చినా చెక్ చేసుకోవచ్చు, దాంట్లో ఏ ప్రాబ్లం
ఓకే, రైట్. ఇది నాయిస్ కాజ్ ప్రతినిధి తెలియజేస్తున్నటువంటి చాలా కాన్ఫిడెంట్గా చెప్పేది ఏంటంటే, సాధారణంగా మీడియాలో ఒక వార్త వచ్చిందంటే దాంట్లోని ఖచ్చితంగా వాస్తవాలే ఉంటాయి. అంటే వాస్తవాలకి లేదా దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఏమైనా ఉంటాయి. ఎటువంటి ఆధారాలు లేకుండా వార్తలు టెలికాస్ట్ అనేవి జరగదు. అయినప్పటికీ కూడా ఒక ప్రముఖ మీడియా ఛానల్లో ఇలా కాస్మిక్ హౌస్ సంబంధించి ఇటువంటి కార్యకలాపాలు కొనసాగుతున్నట్టుగా వార్తలు వచ్చాయని చెప్పనేసి ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి మనం వివరాలను అడిగినప్పుడు ఖచ్చితంగా తామైతే నిబంధనలు పాటిస్తున్నామని, అవసరమైతే ప్రభుత్వానికి ఈ విషయంలో సహకరిస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ హేమంత్ తులసి, జగదీష్ కుమార్.